గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఉపవాసం చేయడం అనేది అసలు శాస్త్రాల్లో ఉందా? శాస్త్రోక్తమైన విధి ఏనా? ఇది ప్రశ్న. అంటే ఈ రోజుల్లో ప్రతిదానికి ప్రత్యేకించి ఏదైనా కోరుకొని మొక్కుకొని ఆ పనులు అవ్వాలంటే ఉపవాసాలు ఉండడము, లేదంటే నవరాత్రులని, వ్రతాలని, పూజలని, పండగలని, ఏ శుభతిథి వచ్చినా సరే ఆ రోజు ఉపవాసం ఉండాలి అనే ప్రచారాలు ఇవి బాగా ఎక్కువైపోయి ఈ ఉపవాసాల మీద టెంప్టేషన్ కూడా మహిళలకే ఎక్కువ. ఉపవాసాలు ఉండాలి కాబట్టి తిండి మానేసేసి చేస్తేనే బాగా కడుపు కాల్చుకొని ఫలితాలు వస్తాయి కాబోలు అనే ఒక వెర్రి కూడా మహిళల్లో బాగా పెరిగిపోయింది. సరే, ఇంతకీ నన్నేమడిగారంటే ఉపవాసం అనేది శాస్త్రీయమేనా, శాస్త్రాల్లో ఉపవాస విధి ఉందా? ఇది ప్రశ్న. అంబరీషోపాఖ్యానము గుర్తుందా మీకు? అంబరీషోపాఖ్యానంలో ఏమిటి సారాంశము? ఏకాదశికి అంబరీషుడు వ్రతంగా పెట్టుకొని ఉప ఉపవాసం చేస్తాడు. ఏకాదశి ఉపవాసం అనేది శాస్త్రంలో ఉంది. ఏకాదశి రోజు ఉపవాసం చెయ్యాలి. సరే, అతడు ఉపవాసం ఉన్నాడు, ఉపవాసం అయిపోయింది, ద్వాదశి పారణం చేయాలి. ఆ వేళకు పరీక్షించడం కోసం అయితేనేమిటి దుర్వాసుడు అక్కడికి వచ్చాడు. సరే, ఇప్పుడు వచ్చిన ఆ ఋషితో కలిసి కూర్చొని ఆ ప్రసాదం గ్రహించాలి. ఆ ఋషి ఏమో నేను నదికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనము విధి విధానాలు పూర్తి చేసుకుని వస్తానన్నాడు. పోయిన వాడు ఎంతసేపటికి రాలేదు. ఇక్కడ ఏమన్నా ద్వాదశి పారణం వేళ మించిపోతుంది. పారణం వేళ అయిపోయిన తర్వాత అప్పుడు ఉపవాసము వదిలేసి భోజనం చేసినా కూడా ఫలితం ఉండదు. పారణం వేళ మించిపోయిన తర్వాత భోజనం చేస్తే పాపం ఒకటి తగులుతుంది. ఆ పాపం నుండి తప్పించుకోవడానికి అంబరీషుడు ఏం చేయాలో అర్థం కాల. ఋషి రావడానికి ముందు తినలేడు. అలా అని ద్వాదశి ఘడియలు దాటిపోయిన తర్వాత పారణం వేళ మించిపోయిన తర్వాత తిందామంటే పాపం తగులుతుంది. చేసిన ఏకాదశి పుణ్యం కూడా పోతుంది. ఏం చేయాలి? అక్కడ ఉన్న పెద్దల్ని, ఇతర ఋషులను, పండితులని అడిగాడు. వాళ్ళు అన్నారు, మధ్యవర్తంగా జలం తాగితే ఉపవాసం భోజనం చేసినట్టు రాదు కాబట్టి కాస్త జలం తీసుకోమని చెప్పారు. సరే, ఆయన కాస్త తులసి తీర్థం తీసుకున్నాడు ఉపవాసం విడిచిపెట్టేస్తున్నట్లుగా. అది దివ్య దృష్టితో గ్రహించి దుర్వాసుడు వచ్చేసి, నన్ను పిలిచి నువ్వు నేను రాకముందే నువ్వు జలమైనా సరే తాగావా లేదా, ఎందుకు చేసావా పనిని అంబరీషుడిని దుర్భాషలు ఆడతాడు. ఆ విధంగా అంబరీషుడిని నిందించిన నేరానికి హరిచేతిలో సుదర్శన చక్రం వచ్చి ఈ దుర్వాసుడిని తరుగుతుంది. ఏడేడు పద్నాలుగు భవనాలు, పద్నాలుగు లోకాలన్నీ కూడా దుర్వాసుడు తిరిగినా దుర్వాసుడు వెనుక ఈ సుదర్శన చక్రం తిరుగుతూ ఉంటే బ్రహ్మ రుద్రాది దేవతలు ఎవ్వరు కూడా కాపాడలేకపోతారు. చివరికి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు శరణు వేడితే ఆయన కూడా కాపాడలేకపోతాడు. నా వల్ల కూడా కాదు, నువ్వు ఎవరిని నిందించావో వెళ్ళి ఆ అంబరీషుడిని శరణు వేడు. అతడు సుదర్శనాన్ని ప్రార్థిస్తే సుదర్శనం శాంతిస్తుంది. ఏం చేస్తాడు? మరలా తిరిగేసేసి వెళ్ళి వై అంబరీష్ చక్రవర్తిని శరణు వేడితే, అంబరీషుడు పరమభాగవతోత్తముడు కాబట్టి తన పట్ల ఎవరైనా అపచారం చేసినా కూడా తన హృదయం అపచారం చేయడానికి ఒప్పుకోదు, తను అంగీకరించడు. తనకు అందరూ విష్ణు స్వరూపమే కాబట్టి ఆయన సుదర్శన స్వామిని శరణు వేడమని ప్రార్థిస్తే సుదర్శనుడు శాంతించి తిరిగి హరి చేతిలోకి వెళ్ళిపోతాడు.
ఆ విధంగా ఒక హరిభక్తుడి కథ మనకి భాగవతంలో కనపడుతుంది. అంబరీషుడు పరమ భాగవతోత్తముడు. ఇదంతా ఎందుకంటే ఉపవాస ప్రక్రియ శాస్త్రాల్లో ఉందా అంటే ఉపవాస ప్రక్రియ శాస్త్రాల్లో ఉంది. కానీ ఎప్పుడు ఉపవాసం చెయ్యాలి అనే దానికి ఏమిటి నియమము అంటే ప్రత్యేకించి చెప్పింది ఏకాదశి ఉపవాసం గురించి చెప్పారు. ఏకాదశి ఉపవాస విషయంలో ఒక మనకి మహత్వము ఉంది, అంతే సైన్స్ కూడా ఉంది. మనకి శరీరంలో దశ వాయువులు ఉంటాయన్నమాట. ఈ దశ వాయువులన్నీ కలిపి శరీరంలో పనిచేస్తూ ఉంటే ఒక జీవుడు బ్రతుకుతాడు. శరీరం పోయిన తర్వాత కూడా ఒకటి రెండు వాయువులు శరీరంలో కాసేపు ఉంటాయి ఉంటాయి కాబట్టి శరీరం స్వెల్లింగ్ వస్తుంది. ఆ బాడీ ఏదైతే ఉంటుందో అది ఉబ్బుతుంది. పూర్తిగా దహనము ఖరణం అయినప్పుడు ఆ శరీరం చిట్లినప్పుడు ఆగా అది కూడా బయటికి వెళ్ళిపోతుంది, ఆగాలి కూడా. ఈ విధంగా ఈ పది వాయువులు ఏవైతే ఉంటాయో మనకి పాడ్యమి నుండి, అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ఒకటో తారీఖు కాదు, పాడ్యమి ఏదైతే మన మన క్యాలెండర్ ఉంటుందో వైదికమైన క్యాలెండర్లో పాడ్యమి లేదా ప్రతిపత్ మొదటి రోజు నుండి పది రోజుల వరకు అమావాస్య తర్వాత, అలాగే పౌర్ణమి తర్వాత. ఎందుకంటే చంద్రుడు శరీరానికి మనస్సు కూడా అధిపతిగా ఉంటాడనమాట. ఈ చంద్రుడి కళలు గతులు కూడా శరీరం మీద మనసు మీద ప్రభావం చూపిస్తాయి. పాడ్యమి నుండి మొదలు పెట్టుకొని పది రోజుల వరకు మనం భోజనం చేస్తే దశమి వరకు పది వాయువులు దోషభూయిష్టం అవుతాయి మనం తీసుకున్న ఆహారం కారణంగా. ఆ పది వాయువులు కూడా మరలా శుద్ధం అవ్వాలి. ఆ వాయువుల్లో ఉండే దోషమంతా ఫిల్టర్ అయిపోయి ఆ వాయువులు మరలా శుద్ధమైతే శరీరంలో శరీరానికి మంచి ఆరోగ్యం కలుగుతుంది, జీర్ణశక్తి కలుగుతుంది, వ్యాధులు రోగాలు రాకుండా ఉంటాయి, వాళ్ళు ఆయుష్మంతులు అవుతారు, వాళ్ళలో మంచి తేజస్సు వస్తుంది, తపశ్శక్తి వస్తుంది. కాబట్టి ఈ అన్ని కారణాల వలన పాడ్యమి నుండి మొదలుకొని దశమి వరకు పది రోజులు మనము భోజనం చేసి పది వాయువులు మనకి దోషభూయిష్టం అవుతాయి. కాబట్టి పదకొండవ రోజు అంటే ఏకాదశి రోజున ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉండి కేవలం జలము అలాంటివి పుచ్చుకునేది. మరో రోజు కేవలం జలం తాగడమే అంతే. పాలు కూడా తాగేవాళ్ళు కదా, ఎందుకంటే పాలలో కూడా దోషం ఉంటుంది కదా, వాళ్ళు లోపలికి వెళ్ళి పాలు నారాయించుకోవాలి, పాల వల్ల కూడా దోషం బయలుదేరేది. కాబట్టి అదొక ఫిల్టరైజేషన్ ప్రక్రియ అండి ఉపవాసం అనేది. పది రోజులు మనం భోజనం చేసి చక్క తినడం కావాల్సినవి, పదకొండు రోజు ఉపవాసించి కేవలం జలం పుచ్చుకుంటూ, అంటే వాటరు లోపల బాడీని బాగా క్లీన్ చేస్తుంది, టాక్సిన్స్ అన్నీ బాగొడుతుంది. వాటర్ తాగుతూ ఉంటారు, యూరిన్కి వెళుతూ ఉంటారు. తెలిసిందే కదా, నీరు బాగా తీసేసుకొని చెమట ద్వారా యూరిన్ ద్వారా టాక్సిన్స్ బాగా వెళ్ళిపోతాయి బయటికి. కేవలం జలం మాత్రమే పుచ్చుకొని మానసికంగా ఉన్న దోషాలు పోగొట్టుకోవడము, శారీరకంగా దోషము అంతా పోతుంది, జీర్ణాశయం క్లియర్ అవుతుంది. మరి మానసికంగా ఉన్న దోషాలు పోగొట్టుకోవడానికి, పాపం పోగొట్టుకోవడానికి, మనశ్శాంతి కోసం, భగవత్ ప్రాప్తి కోసం ఏం చేయాలి? ఉపవాసించి జలం మాత్రమే పుచ్చుకుంటూ హరి సన్నిధిలో కూర్చోవాలి. హరి సన్నిధిలో కూర్చొని హరిని నిరంతరము స్మరించుకోవాలి. భాగవత కథలు వింటూ ఉండాలి. భాగవత ప్రసంగాలు వింటూ, చదువుతూ, స్మరించుకుంటూ, భగవద్ భజన చేస్తూ, భగవంతుని లీలలు గుణములు గానము చేస్తూ, భగవాన్ నామస్మరణ చేసుకుంటూ హరి సన్నిధిలో కూర్చోవాలి. భౌతికమైన విషయాలన్నీ, వ్యాపారాలన్నీ కట్టిపెట్టి శ్రద్ధగా ఏకాంతంగా భగవంతుడి సన్నిధిలో జలం మాత్రమే పుచ్చుకుంటూ కూర్చోవాలి. ఆ వేళ రాత్రి ఏకాదశి రాత్రి నిద్రపోకూడదు. పగలు రాత్రి కూడా రాత్రి జాగారం ఉండి జలం మాత్రమే పుచ్చుకుంటూ, అది కూడా భగవంతుడు ప్రసాదంగా పెట్టిన చెంబులో చెంబు జలాలు ఏవైతే ఉంటాయో జలం ఎన్ని కావాలో జలం పుచ్చుకుంటూ భగవంతుడి సన్నిధిలో పగలు రాత్రి జాగారం ఉండి రాత్రి కూడా కూర్చోవాలి. ఆ విధంగా ఏకాదశి పగలు రాత్రి గడిపి దానికంటే పూర్వం దశమి రోజున రాత్రి భోజనం చేయకూడదు. దశమి రోజు మధ్యాహ్నం భోజనంతో ముగించేసేయాలి. దశమి రాత్రి నుండే ఆరంభం చేయాలి ఉపవాసం. దశమి రాత్రి భోజనం చేయకూడదు. లైట్గా పళ్ళు ఏమైనా తీసుకొని పానీయాలు తీసుకొని నిద్రపోవాలి దశమి రాత్రి. ఏకాదశి ఉదయం నుండి కేవలం జలం మాత్రమే పుచ్చుకుంటూ భగవంతుడి సన్నిధిలో ఉండి భగవంతుడిని స్మరించడము, ధ్యానించడము, స్వామిని గానము చేయడము ఇత్యాది కృత్యముల్లో నిమగ్నమై ఉండి మనస్సు హరివైపుకు తిప్పాలి. ఏకాదశి రోజు రాత్రి కూడా నిద్రపోకుండా జాగారం ఉండి ఈ విధంగా నీరు మాత్రమే పుచ్చుకొని ఈ ప్రక్రియతోటి నడుపుతూనే భగవంతుడి దగ్గరే కూర్చోవాలి. ద్వాదశి రోజు ఉదయం లేచి భగవంతుడి దగ్గర నుండి స్నానము చేసి ద్వాదశి ఉదయము ఆల్మోస్ట్ ఎనిమిది ఎనిమిదిన్నర గంటల కల్లా ద్వాదశి పారణం అనే ఒక టైం ఉంటుంది. ఆ టైం లోపల గట్టిగా ప్రసాద భోజనం చేసేయాలి. ఏకాదశి ఉపవాసం చేసినందుకు ఎంత ఫలితం వస్తుందో, లేదా చేయకపోతే ఏ పాపం వస్తుందో, ద్వాదశి వేళ మించిపోకుండా పారణము చేయకపోతే అంత పాపం వస్తుంది. కాబట్టి ద్వాదశి పారణానికి అంత విశేషం. ఏకాదశి రోజు చేసి దశమి మధ్యాహ్నం భోజనం చేసి దశమి రాత్రి లైట్గా ఏదో నీరో పానీయాలో తీసుకొని ఆ రోజు రాత్రికి భగవంతుడిని స్మరిస్తూ నిద్రపోయి ఏకాదశి వేకువనే లేసి కేవలము స్నానం చేసి జలం మాత్రమే తీసుకుంటూ భగవంతుడి సన్నిధిలో గడిపి రాత్రి జాగారం ఉండి జలం మాత్రమే తీసుకుంటూ భగవంతుడి సన్నిధిలో కలిపి ద్వాదశి ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర లోపల పారణ సమయం మించిపోకుండా స్వామికి నైవేద్యం పెట్టిన ప్రసాదము కాసంత గట్టిగా తీసుకొని ద్వాదశి రోజు ఉదయం మరలా నిద్రపోకూడదు. ద్వాదశి ఉదయం మరలా నిద్రపోకూడదు. మరలా భగవంతుడి సన్నిధానంలోనే గడుపుతూ భగవంతుడిని కాస్త లైట్గా ఆ రోజు ఆహారం తీసేసుకుంటూ ద్వాదశి రోజున భగవంతుడి సన్నిధిలోనే గడిపి ద్వాదశి రాత్రి భోజనం అయిపోయినాక ద్వాదశి రాత్రి నిద్రపోవాలి. దశమి రాత్రి నిద్రపోవాలి, ద్వాదశి రాత్రి నిద్రపోవాలి. ఏకాదశి రోజు పగలు రాత్రి నిద్ర నిషేధము, ద్వాదశి రోజున ఉదయం నిద్ర నిషేధము, దశమి రాత్రి భోజన నిషేధం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ నిద్ర అనే ఒక మత్తు ఎప్పుడు జనాలకి నిద్రకు ఆగలేం ఆగలేమంటారు చూసారు. ఒక ఏకాదశి జాగరణ వలన నిద్ర మీద కంట్రోల్ వస్తుంది, ఆహారం మీద ఉపవాసం వలన కంట్రోల్ వస్తుంది. నోటికి వచ్చినవి చూసినవి తినాలి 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 అని ఈ మధ్య అంటున్నారు క్రేవింగ్స్, ఇవి ఇవి అది తినాలనిపిస్తుంది, ఇది తినాలనిపిస్తుంది. ఇంతకుముందు ఈ మాటలు గర్భవతులు అనేవాళ్ళు, ఇప్పుడు అందరూ అనేస్తున్నారు అది తినాలనిపిస్తుందండి ఈరోజు, ఇది తినాలనిపిస్తుందండి, తింటూ వీడియోలు పెట్టేస్తున్నారు యూట్యూబ్లో, ఇది అంటున్నాను నేను అది అంటున్నానని చూపించుకుంటూ పెట్టేస్తున్నారు. అంటే ఆహారం మీద ఉన్న వ్యామోహము, నిద్ర మీద ఉన్న వ్యామోహము ఇవన్నీ కూడా ఏకాదశి ఉపవాసం ప్రాసెస్ ఏదైతే సాధన ప్రాసెస్ ఉంటుందో దాంట్లో మనము నిదానంగా జయించగలుగుతాం. ఇవి జయిస్తేనే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఆటోమేటిక్గా కామ క్రోధాదుల మీద ఏదైతే మనకి విపరీతమైన శ్రద్ధ ఉంటుందో, ఆ స్పీడ్ ఉంటుందో, అవన్నీ కూడా నిదానంగా అణిగిపోతాయి. భౌతికమైన విషయాల మీద వెంపర్లాట ఏదైతే ఉంటుందో ఇది హరిసన్నిధిలో కూర్చొని కూర్చొని నిదానంగా అణిగిపోతుంది. జితేంద్రియత్వం లేదా ఇంద్రియ నిగ్రహం అంటారు చూసారు, అది ఆ విధంగా సాక్షాత్కరిస్తుంది. ఆ విధంగా మనిషికి వంట పడుతుంది అనమాట. ఇవన్నీ వంటబడిన వాడు ఆ నిదానంగా ఆ భగవంతుడిని నిలుపుకోగలుగుతాడు, భగవత్ తత్వాన్ని తెలుసుకోగలుగుతాడు. ఆ విధంగా అడుగులు ముందు వేసి పరమాత్మను పొందగలుగుతాడు. అంటే ఆ భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. ఈ ఈ విధమైన ఉపవాస ప్రక్రియ, ఇందులో ఆరోగ్యపరమైన సైన్స్ పరమైన విషయాలు ఉన్నాయి. గొప్ప మహత్వం ఉంది, గొప్ప పుణ్యదాయకమైన విషయము. అలాగే శరీరాన్ని క్లీన్ చేసే ఒక ప్రాసెస్, మనస్సుని క్లీన్ చేసి మనసుకు ఏకాగ్రత, మంచి కాన్సన్ట్రేషన్, స్థిరమైన బుద్ధి, మతిమరుపు లేకుండా ఈ మేధస్సు ఇవన్నీ కూడా పెంచే ఒక ప్రాసెస్, ఇవన్నీ కూడా ఏకాదశి ఉపవాసంలో ఇవి ఉన్నాయి. కాబట్టి ఏకాదశి ఉపవాసం పాటించమని మనకి శాస్త్రాల్లో ఉంది. ఇది ఈ రోజుల్లో ఆల్మోస్ట్ ఎవరు చేయట్లేదని చెప్పాలి. ఈ ప్రాసెస్ని ప్రాసెస్గా ఎవరు చేయట్లేదు. ఈ కలికాలంలో కలికాలంలో కూడా ఆరంభంలో చేశారు, కానీ ఇప్పుడున్న రోజుల్లో కుదరడం లేదు. ఎందుకు కుదరట్లేదు? ఏకాదశి ద్వాదశికి మనకు సెలవులు ఉండవు, పనులు చేసుకోవాలి. అలాగే చాలామంది వయసు అయిన వాళ్ళు డయాబెటిక్, బీ బీపీ ఉన్నాయి, వయసులో ఉన్న వాళ్ళు కొన్ని వీక్గా ఉంటారు. ఈ విపరీతమైన చాకరీ చేయాలి, చాకరీ చేసే వాళ్ళు తినకుండా ఉండలేరు. రాత్రంతా నిద్ర మానేస్తే కూర్చుంటే ఉదయం పని చేయలేరు. అంటే ఆ ప్రాసెస్ని కరెక్ట్గా చేయలేరు ఈ రోజుల్లో. చేసే విధమైన పరిస్థితులు మనకి ఇళ్లలో లేదు, సమాజంలో లేదు. ఆ విధమైన పరిస్థితులు వచ్చేసాయి కలికాలం కాబట్టి. కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే కాస్త ఆహారము లిమిటెడ్గా తీసుకోవటము, నూనెలు మసాలాలు ఇవి లేని ఆహారం, గ్యాస్ ఫామ్ అవ్వని ఆహారం తేలికగా కొంచెం కొంచెంగా తీసుకోవడము, శక్తిని పెంచే ఆహారం. అలాగే పండ్లు లాంటివి, పళ్ళరసాలు లాంటివి, మజ్జిగ లాంటివి తీసుకోవడం. ఆ విధమైన ఒక విధమైన ఆహారం ఏదైతే ఉంటుందో ఒక లైట్ ప్రాసెస్తో, ఒక లిమిటెడ్గా ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా తీసుకుంటూ, రోజు కాసేపు ధ్యానం చేసుకుంటూ, కాసేపు యోగాసనాలు వేసుకుంటూ, భగవంతుడిని ధ్యానించుకుంటూ, కుదిరినప్పుడు భగవన్నామ స్మరణ చేసుకుంటూ, ఏదో నిత్య పూజ చేసుకుంటూ, ధర్మబద్ధంగా బతుకు గడుపుకుంటూ సాధన చేసుకోవాలి. కలికాలంలో అంతకంటే చేయలేము. ఇకపోతే ఇహ రకరకాల ఉపవాసాలు, ఆ రోజు ఉండాలి, ఈ రోజు ఉండాలి, రకరకాల తిథుల్లో ఉండాలి, ఇవన్నీ కూడా ఆయా దేవతల పట్ల వాళ్ళకి దగ్గరతనం, అంటే దగ్గర చేయడం కోసము, శ్రద్ధను కలిగించడం కోసము. అంటే ఈ పలానా రోజు ఇదిగో ఈ రోజు ఇది ఉంది, అమ్మవారికి ఉపవాసం ఉండి ఈ పని చెయ్యాలి అని ఎందుకు రాస్తారంటే, నువ్వు ఉపవాసం ఉన్నావంటే వంట అక్కర్లేదు, కాస్త పోయి ఆవిడ ముందు కూర్చుంటాం. మరి కూర్చున్నప్పుడు నీకు కొంచెం సాన్నిహిత్యం పెరుగుతుంది కదండి. ఆ విధంగా రకరకాల దేవతలకు, అంటే మీకు నచ్చిన దేవతలకు దగ్గర చేసే ప్రాసెస్లో ఆయా దేవతలకు సంబంధించిన తిథులు లేదా పండగలు వచ్చినప్పుడు విశేషమైనవి మీరు ఉపవాసం ఉండేసేసి దగ్గర కూర్చొని అంటే లైట్గా తీసుకొని ఈ విధమైన చేయడం వలన మనసు పెట్టగలుగుతారు. మనసు పెట్టి ఆయా దేవతలకు మీరు బాగా దగ్గర అవుతారు, కనెక్ట్ అవుతారు. ఈ కారణాల కోసం అనేసి ఉపవాసం ఉండి చేయమని చెప్పారు. మనం ఏం చేస్తున్నామంటే ఉపవాసం ఉన్నామంటే ఏదో ఫలితాలు వచ్చేస్తాయి, ఉపవాసం అంటే టిఫిన్ చేసేద్దాము, ఉపవాసం ఉండి టీవీలు చూసేద్దాము, ఉపవాసం ఉండి రకరకాల జ్యూసులు తాగేద్దాము, ఉపవాసం ఉండి నిద్రపోదాము, పేరుకి ఉపవాసం అన్నీ చేసేస్తాం మనము. ఆ విధమైన ఉపవాసం ఏంటండి ప్రయోజనం? కాబట్టి తీసుకునేదైతే ప్రతిరోజు కూడా లైట్గా లిమిటెడ్గా ఫుడ్ తీసుకొని మనస్సు భౌతికమైన విషయాల పట్ల ఎక్కువగా మరల్చకుండా భగవంతుడి వైపు తిప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే కుదిరంత భగవన్నామస్మరణ చేయగా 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 మనసులో మాలిన్యాలు తొలగుతాయి అన్నమాట. భగవంతుడి వైపు మనం తొందరగా విశేషంగా ఆకర్షించబడతాము, భక్తితో మనసు నేర్పగలుగుతాం. తద్వారా మనకి పరమ ప్రయోజనం నెరవేరుతుంది. కలియుగంలో ఎంత చేయగలమో అంతేనండి. చేయలేనివి అలాగే సామాజికంగాను కుటుంబపరంగాను అలాంటి అవకాశము అలాంటి పరిస్థితి లేనప్పుడు ఇదిలాగే చేయాలి, చేయకపోతే పాపము దోషభూయిష్టం అని చెప్తే అందరిని భయపెట్టినట్టే కదా. కాబట్టి ఇవి గ్రహించి దీని పద్ధతి ప్రకారం నడుచుకోవాలి. ఉపవాసం అనే ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియ ఎందుకోసం అనేది కూడా నేను చెప్పాను. మీరు మీ ఆరోగ్యాన్ని, అవసరాన్ని, పరిస్థితిని బట్టి మీరు ఎంతవరకు ఆచరించగలరో అంతవరకు ఆచరించుకోండి. ఏం చేయకపోయినా ఏమీ కాదు. కానీ ఏదో ఇలా చేయాలి, నిద్ర మానేయాలి, ఇలా చేస్తే నీ పుణ్యం వస్తుంది, ఈ పుణ్యం వెంపర్లు ఆటల పట్ల దయచేసి ఆరోగ్యం మీదకి ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఆరోగ్యం అనేటికంటే ముఖ్యం. మీ మీ శారీరక ధర్మాన్ని బట్టి మీరు ప్రవర్తించండి. అది ఎప్పుడు కూడా మంచిని కలిగిస్తుంది మనకి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.